హాయ్ అందరికీ, welcome to my channel. ఈరోజు మనమైతే ఎంతో టేస్టీగా ఉండే పప్పు చారు సాంబార్ని అయితే చేసుకోబోతున్నాం. పప్పు చారు అంటే ఇష్టపడని వారైతే అసలు ఎవ్వరు ఉండరు అనుకోండి మ్యాక్సిమం. అదేంటో కానీ పప్పు చారు చేసుకున్న రోజైతే మనం మనకు తెలియకుండానే ఒక ముద్ద ఎక్కువే తింటామండోయ్. ఈ విధంగా అప్పడం నంచుకొని తింటే ఇంకా టేస్టీగా ఉంటుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా ఒక హాఫ్ కప్పు కందిపప్పును అయితే తీసుకొని దాన్ని ఒక టూ త్రీ టైమ్స్ అయితే మంచిగా వాష్ చేసుకోవాలన్నమాట. వాష్ చేసుకొని ఒక పది నిమిషాలు అయితే నానబెట్టుకోండి. నానబెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఒక కుక్కర్ని తీసుకొని అందులోకి పప్పునంతా ట్రాన్స్ఫర్ చేసేసి కొద్దిగా వాటర్ని యాడ్ చేయండి. మరీ ఎక్కువ వాటర్ని వేయొద్దు, ఎందుకంటే మనం ఆల్రెడీ నానబెట్టాం కదా, సో అందుకని. స్టవ్ వెలిగించుకొని కుక్కర్ని పెట్టుకోండి. ఇంకో సైడ్ కూడా స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకోండి. అది కొంచెం హీట్ అయిన తర్వాత ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ని అయితే వేసుకోవాలి. ఆయిల్ కూడా కొంచెం హీట్ అయిపోయిన తర్వాత అందులో నాలుగైదు ఎండుమిర్చీలు, పోపు దినుసులు, ఆవాలు, జీలకర్ర, మెంతులు, అదేవిధంగా రెండు మూడు పచ్చిమిర్చీలు పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోండి. ఒక ఆనియన్ వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఆనియన్ కొంచెం మగ్గిన తర్వాత ఒక క్యారెట్, అదేవిధంగా ఒక పెద్ద బంగాళదుంపను కూడా కట్ చేసుకొని వేసుకో అందులోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపును కూడా వేసుకొని కలుపుకోండి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలుపుకోండి. అదేవిధంగా ఒక వన్ కప్పు సొరకాయ ముక్కలను కూడా వేసుకోండి. అలాగే ఒక పెద్ద సైజు టమాటాను కూడా ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోండి. వేసుకొని మరొక్కసారి మంచిగా కలుపుకోండి. అంతా కలిపిన తర్వాత అందులో సాల్ట్, నేనైతే రాక్ సాల్ట్ వేసాను, దొడ్డుప్పు వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అయితే మూత పెట్టుకోండి. అంతలోపు మనమైతే ఈ చింతపండు చారు అయితే చేసుకుందాం. ఈ విధంగా చింతపండును పిసికి చారు అయితే చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మూత ఓపెన్ చేస్తే మనకైతే ఒక ట్వంటీ పర్సెంటేజ్ అయితే ఉడికినాయి. వీటిని మరొకసారి మంచిగా కలుపుకోవాలి. కలుపుకొని మరొక రెండు మూడు నిమిషాలు ఉడికించుకున్నామంటే సరిపోతుంది. ఇవి ఒక ఫిఫ్టీ పర్సెంటేజ్ ఉడికితే సరిపోతుంది. మధ్య మధ్యలో కలుపుతూ అడుగంటకుండా చూసుకోవాలి. ఇప్పుడు మనకైతే ఒక ఫిఫ్టీ పర్సెంటేజ్ అయితే ఉడికిపోయింది. ఇప్పుడు మనం పక్కకు పెట్టుకున్న చారునైతే ఇందులో యాడ్ చేసుకోవాలి. మీకు కొంచెం ఎక్కువ పులుపు అనిపిస్తే ఇంకొన్ని వాటర్ని కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు మరొక్కసారి దీన్ని మొత్తాన్ని మంచిగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత కరివేపాకు రెమ్మలు అయితే వేసుకోండి. ఈ విధంగానే వేసుకోండి, తుంచి వేయొద్దు. అదేవిధంగా వన్ టేబుల్ స్పూన్ కారము, వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసి కలుపుకోండి. కలుపుకొని ఒక టూ త్రీ మినిట్స్ అయితే మూత పెట్టుకుంటే మనకు మంచిగా ఉడికిపోతుంది.
ఇప్పుడు పప్పు అయితే ఉడికిపోయిందండి. మూత తీసి చూస్తే ఈ విధంగా మంచిగా ఉడికింది. ఇందులో కొన్ని వాటర్ని యాడ్ చేసుకొని పప్పు గుత్తితోని మంచిగా మెత్తగా స్మాష్ చేసుకోండి. ఇప్పుడు మూత ఓపెన్ చేసి చూస్తే మనకైతే చారు అయితే మరిగిపోతుంది. ఇందులో మనము పప్పును కూడా ఇప్పుడు యాడ్ చేయాలి. యాడ్ చేసిన తర్వాత మరొక్కసారి మంచిగా కలుపుకోండి. కలుపుకొని ఇందులోనే మీ దగ్గర కొబ్బరి పౌడర్ ఉంటే అది కూడా యాడ్ చేసుకోండి. కొత్తిమీరనైతే సన్నగా తరిగి వేసుకొని ఒకసారి కలుపుకొని ఇందులోనే ఒక చిన్న సైజు బెల్లం ముక్కను కూడా యాడ్ చేసుకోండి. టేస్ట్ బాగుంటుంది బెల్లం ముక్కను యాడ్ చేయడం వల్ల. ఈ విధంగా రెండు మూడు నిమిషాలు ఉడకనిస్తే ఎంతో టేస్టీగా ఉండే pappucharu samber అయితే రెడీ అయిపోతుంది.